దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు 4 అధ్యాయం 17 వచనం. కాబట్టి మేలైనది చేయనెరిగి అలాగు చేయని వానికి పాపము కలుగును. ఇక్కడ దేవుడు తన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు. ప్రతిరోజు క్రీస్తును కలిగి ఉన్నటువంటి వారందరూ దేవుని యొక్క వాక్యాన్ని తప్పక ధ్యానించేవారుగా ఉంటారు. అలాగే ప్రతి ఆదివారం మందిరమునకు వెళ్ళి మరి అక్కడ దైవజనుల ద్వారా దేవుడు సెలవిస్తున్నటువంటి సందేశములను వింటూ ఉంటారు. అంతేకాదు, ఈ దినాన మరి ఎక్కడ చూసినా అనేక రీతులుగా దేవుడు తన వాక్యాన్ని వినిపిస్తూ ఉన్నారు. అయితే వాక్యాన్ని వింటూ ఉన్నప్పటికీ ఆ వాక్య ప్రకారము ఏది చేయమని దేవుడు సెలవిస్తున్నాడో అది చేయకుండా ఉన్నప్పుడు పాపము కలుగుతుందని దేవుడు మాట్లాడుతున్నారు. కనుక వాక్యము విని ఏదైతే సరి చేసుకోవాలో అది సరి చేసుకోవాలి. ఏదైతే దేవుడు చేయవద్దని చెబుతున్నారో అది మానివేయాలి. దేవుడు ఆజ్ఞాపిస్తున్నటువంటి ప్రతి ఒక్క మాటను మనము పాటించినప్పుడే కదా దేవునికి లోబడి దేవునికి ఇష్టలుగా మనము జీవించగలుగుతాము. దేవుని యొక్క వాక్యం విని కూడా ఆ వాక్య ప్రకారం మనం జీవించకుండా ఉండి దేవుడు నాకు ఏమీ చేయటం లేదు అని చెప్పేవారుగా ఉంటారు. అయితే దేవుడు తన యొక్క వాక్యం ద్వారా ఏదైతే సెలవిస్తున్నారో ఆ వాక్య ప్రకారము మనం జీవించినప్పుడు మనలో ఏ పాపము ఉండదు. దేవుడు మనకి ఎంతగానో తోడై ఉండి నీతి మార్గమందు ఆయన మనల్ని ఎంతో గొప్పగా నడిపిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న ప్రజల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. వారికి వారి ఇంటి వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. వారికి కొన్ని ఇరుకులు ఇబ్బందులు తీసివేతండి. ఎలాంటి శోధనలో సమస్యలో వారు పడి ఉన్నారు యేసునామములో పైకి లేవనెత్తండి. మరి పిల్లలు తండ్రి అయిన చిన్నవారు అయ్యా, అలాగే పెద్దవారు రాస్తున్నటువంటి ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా మీరు తోడుగా ఉండండి. వారి ప్రయాణాల్లో, వారి హెల్త్ విషయంలో మరెంతో బిడ్డలందరికీ నీ సన్ని తోడుగుంచి నడిపించండి అయ్యా. పరిశుద్ధాత్మ దేవాని స్తోత్రములు. అలాగే కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మదిని ఎంతో గొప్పగా దయచేయమని, అన్ని విషయాల్లో తోడయుండి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన వినతితో సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.